Hello everyone, welcome to our channel. ఈరోజైతే మీకైతే హెల్తీ డ్రింక్ అయితే చూపిస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బాదం మిల్క్ అయితే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ బాదం మిల్క్ కోసం అయితే ముందుగా బాదమ్స్ని ఒక బౌల్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేనైతే ఒక థర్టీ వరకు అయితే తీసుకున్నాను బాదమ్స్ అయితే. తీసుకొని నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని ఒక టూ త్రీ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. వేడి వాటర్ వేస్తే ఇంకా తొందరగా నానుతాయి బాదమ్స్ అయితే. నేనైతే నార్మల్ వాటర్నే వేస్తున్నాను. నేనైతే మార్నింగ్ నానబెట్టాను అనమాట, ఆఫ్టర్నూన్ కనేసి. ఈ విధంగా నానిన తర్వాతే బాదం పై నుండి పొట్టు అయితే తీసుకోవాలి. ఇక్కడ మా పాప చూడండి, నేనైతే వీడియో స్టార్ట్ చేస్తే చాలు వచ్చి నా పైన కూర్చుంటుంది. నేనైతే బాదం పొట్టు తీస్తుంటే ఆమె అయితే తింటూ ఉంది బాదమ్స్ని. ఇప్పుడైతే ఇద్దరు వచ్చేసారు, ముగ్గురం కలిసి అయితే బాదం పొట్టు అయితే తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేనైతే హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి పొట్టు తీసిన బాదం పప్పులని వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు అనేవి మరిగాయా లేదా చూసుకోవాలి. ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి ఒక పొంగు వస్తే సరిపోతుంది. దీంట్లోకి మిక్సీ పట్టిన బాదంని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అయితే ఎక్కువగా వేయకున్నా సరే అనమాట, కొంచెం తక్కువగానే వేసుకోండి. ఆల్రెడీ పాలు వేసాం, బాదమ్స్ కూడా వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బాదమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే four to five tablespoons వరకు వేసాను హాఫ్ లీటర్ పాలకైతే. దీంట్లోకి చిన్న కప్తో వన్ కప్ వరకు బాదమ్స్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలానే కొంచెం కుంకుమ పువ్వుని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మరొక బౌల్లోకి వన్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొద్దిగా పాలని వేసుకొని ఒకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మరుగుతున్న పాలల్లోకి వేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ని పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. అంతే అండి, బాదం పాలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేసి ఇవ్వండి. వీటిని వేడిగా వద్దనుకుంటే కాసేపు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. వేడిగా అయినా బాగుంటాయి, చల్లగా తాగినా కూడా చాలా బాగుంటాయి. ఇలా గ్లాస్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసుకున్న బాదమ్స్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.